Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
చాలామంది ఈ యొక్క సీజన్ను మామూలుగా ఏమంటారంటే దుఃఖ దినములు అంటారు, బాధపడవలసిన దినాలు అని చాలామంది చెబుతూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. అది ఒక విపరీతమైనటువంటి ధోరణి. మరొక విపరీతమైన ధోరణి ఏమిటంటే, అసలు ఇది వాక్యానుసారం కాదు, అసలు లెంటి డేస్ను మనము ఆచరించకూడదు అని, అది మరి యొక్క విపరీతమైనటువంటి ధోరణి. రెండు కూడా కరెక్ట్ కాదు. ఎప్పటికి కూడా సమతుల్యత అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం, బ్యాలెన్స్ అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం. ఒకానొక టైంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా ఆయన తెలియజేస్తారు ఏమిటంటే, నీవేం చేస్తున్నావో అది ముఖ్యం కాదు, కానీ నీవెందుకు చేస్తున్నావో అది చాలా ముఖ్యం. దేవుని యొక్క దృష్టిలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి స్థానమును ఎవరు ఆక్రమించారు అంటే మనిషి ఆ యొక్క స్థానాన్ని ఆక్రమించాడు. ఈ విశ్వమంతా ఆయన సృష్టించిన, యాక్చువల్గా ఎప్పుడో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితము ఆయన వెలుగు కలుగునగాక అన్నాడు. అప్పటి నుంచి ఇంకా కలుగుతూనే ఉందంట వెలుగు. ఆ మాటకు అంతమన్నటువంటిది లేదు. ఇంత విశాలమైనటువంటి విశ్వాన్ని సృష్టించినా కూడా ఆయన కన్ను మాత్రం నీ పైనే ఉన్నది. ఆయన కన్ను, ఆయన చూపంతా భూమి మీద ఉన్నది. దేవుని వాక్యంలో వ్రాయబడింది కదా, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా, అంటే భూమి పైన అన్నమాట. మనిషి ఏం చేస్తున్నాడు? మనిషి వెళ్ళి చంద్రమండలంకి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకుంటాను, అక్కడ హోటల్ పెట్టుకుంటాను, అక్కడ పడుకుంటాను అని మనిషి కలలు కంటున్నాడు. అది సాధ్యమయ్యే పని కాదు. అంటే పిక్నిక్ లాగా వెళ్ళి రావచ్చేమో కానీ అక్కడ ఉండాలంటే అది చాలా ఖరీదుతో కూడినటువంటి పని. భూమి మీద అంతా ఫ్రీ కదా, ఆక్సిజన్ ఫ్రీ, గాలి గాలి ఫ్రీ, వెలుతురు ఫ్రీ, అన్నీ ఫ్రీ అన్నమాట భూమి పైన. దేవుడు భూమిని నరులకు ఇచ్చాడు. క్రీస్తునందు ప్రియులారా, ఇంత విశ్వాన్ని దేవుడు సృష్టించినా కూడా ఆయన కనుదృష్టి అంతా కూడా తన సారూప్యంలో చేయబడినటువంటి నీ పైన నా పైన నిలిచి ఉన్నది. సో కాబట్టి మనం ఎంత శ్రేష్ఠులమో చూడండి, ఆయన హృదయంలో మనకున్నటువంటి స్థానం ఏమిటో చూడండి. అంత గొప్ప స్థానాన్ని దేవుడు తన హృదయంలో మనకిచ్చాడు. కాబట్టి ఒకసారి రెండు చేతులు పైకెత్తి ఆయన కృతజ్ఞత తెలియజేద్దాం. హల్లెలూయా. లెంటి డేస్ ఖచ్చితంగా ఏడుస్తూ బాధపడుతూ ఆచరించాలి అన్నది తప్పు. ఈ టైంలో నలభై రోజులు మీరు ఆచరించకూడదు అన్నది కూడా తప్పే. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క నలభై రోజులను యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలనుకుంటే నలభైకి చాలా ప్రాముఖ్యత ఉంది బైబిల్ గ్రంథంలో. బైబిల్ గ్రంథంలో కొన్ని సంఖ్యలకు, కొన్ని అంకెలకు చాలా ప్రాముఖ్యత ఉంది. సో అదే రీతిగా నలభై రోజులకు ప్రాముఖ్యత ఉంది. మోషే నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు, రెండు సార్లు ఉన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. సో నలభై సంఖ్య చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఖ్య అన్నమాట. నలభై సంవత్సరాల వయసులో మోషే తన ప్రజల కొరకై పోరాడాలని ప్రయత్నం చేశాడు, వల్ల కాలేదు. మళ్ళీ దూర ప్రాంతానికి పారిపోయాడు. అక్కడ ఒక నలభై సంవత్సరాలు ఉన్నాడు. ఆ నలభై సంవత్సరాలు అంటే టోటల్ ఎనభై సంవత్సరాలు అనమాట. ఎనభై సంవత్సరాల తర్వాత దేవుడు మరలా ప్రత్యక్షమై మోషేతో నలభై సంవత్సరాల పరిచర్యను జరిగించాడు. సో ఏలియా కూడా దేవదూత ఇచ్చినటువంటి ఆహారాన్ని తిని నలభై రోజులు ప్రయాణం చేస్తాడనమాట. సో నలభై సంఖ్యకు బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యత ఉంది. సో ఎన్ని సంవత్సరాలు ఇస్రాయేలీలు ఐగుప్తులో తడవలాడారంట? సో కాబట్టి నలభై అన్నటువంటి సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మనం దుఃఖపడుతూ మనం ఆచరించడం లేదు, నంబర్ వన్. రెండవది, ఇది ఆచరించకుంటే ఏ నష్టం వస్తుందో ఏ కష్టం వస్తుందో అన్న దాంతో మనం ఆచరించడం లేదు. ఎందుకంటే పాత నిబంధనలో ఆ రీతిగా జరిగేది. దేవుడు ఒక పండుగను చెప్పాడంటే వాటిని ఖచ్చితంగా ఆచరించాలి. ఆచరించకుంటే వాడిని సమాజంలో నుంచి కొట్టివేయమంటాడు దేవుడు, పండుగను ఆచరించకుంటే. సో అటువంటి నియమాలు, నిబంధనలు క్రొత్త నిబంధనలు మనకి ఏవి కూడా లేవు. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆచారాలు రెండే. ఏంటి రెండంటే, ఒకటి నీటి బాప్తిస్మము, రెండు ప్రభువు బల్ల. ఈ రెండు ఆచారాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మరి ఆచరించాలి. ఇంకా మిగిలినటువంటి ఆచారాలు ఏవి కూడా లేవు క్రొత్త నిబంధన ప్రకారం. సో ఇది కూడా ఒక ఆచారం కాదు, కానీ అయితే ఈ యొక్క సమయాన్ని మన మేలు కొరకై మనం మలుచుకోవడమే జ్ఞానం.
ఈ నలభై రోజులు మేమేం పాటించమని మామూలుగా జీవించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది దుఃఖపడుతూ పాటించే వారు వారు ఉన్నారు. ఆ రెండు రకాల గుంపుల కంటే కూడా మనం ఎక్కువ ప్రయోజనాన్ని మనం పొందుతాం. సో ఈ సమయం మనం ఏం చేస్తున్నాం? సిలువ గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? యేసు ప్రభు రక్తం గురించి మనం ధ్యానిస్తున్నాం. ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? మన శరీరాన్ని క్రమపరుచుకుంటూ ఉన్నాం. మంచి సమయం అండి. సంవత్సరానికి ఒకసారి ఒక నలభై రోజులు పాక్షికంగా ఉపవాసం ఉండడం అది శరీరానికి కూడా చాలా ఆరోగ్యకరం. శరీరాన్ని కూడా మనం రెస్ట్ ఇవ్వాలి కదా. దేవుడు ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజున విశ్రమించాడంట. మానవుని కూడా దేవుడు చెప్పిన విషయం ఏమిటంటే, మీరు ఆరు రోజులు పని చేయండి, ఒకరోజు మాత్రం మీరు పని చేయకూడదు, మీరు ఖాళీగా ఉండాలి, మీరు విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించాలి. పాత నిబంధనలు ఎంత స్ట్రిక్ట్గా ఉండేదంటే విశ్రాంతి దినమును ఎవరైనా ఆచరించకుంటే వారిని చంపేవారు అనమాట, కొట్టివేసేవారు, వారిని వెళ్ళగొట్టేవారు, సమాజంలో లేకుండా త్రోలి వేసేవారు అనమాట. సో విశ్రాంతిని పాటించాలని, ఆచరించాలని దేవుడు కోరుకున్నాడు. సో మన మనసుకే కాదు, మన శరీరానికి కూడా విశ్రాంతి అవసరం కదా. మన శరీరం కూడా తన పని తాను చేసుకోవాలి. ఎంతసేపున మనం బాగా మన శరీరానికి భోజనం పెడుతున్నాం అనుకోండి, దాన్ని కరిగించేదానికి, అందులో ఉన్న వ్యర్థ పదార్థాలను అంతా తొలగించేదానికి శరీరం అంతా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. సో మనం ఏమి లోపలికి పంపించలేదనుకోండి, అప్పుడేమవుతుంది? శరీరము తన క్లీనింగ్ ప్రాసెస్ను తను క్లీన్ చేసుకుంటుంటుంది. మీరు ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటుంటారు కదా, రోజు క్లీన్ చేసుకుంటారు. కొన్నిసార్లు మరీ బాగా ఇదైపోతే కనీసం నెలకు ఒకసారైనా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటారు. కొంతమంది అయితే కేవలం పండుగలప్పుడు మాత్రమే క్లీన్ చేసుకుంటారు. కనీసం సంవత్సరంలో ఒక్కసారి అన్నా కూడా నలభై రోజులు మనము క్రమాన్ని పాటించడము, క్రమాన్ని నేర్చుకోవడము అది చాలా ప్రాముఖ్యం. ప్రియులారా, నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు దాని వలన పొందే దీవెనలు చాలా అధికంగా ఉంటాయి. అది చేసిన వారికి, అనుభవించిన వారికే తెలుస్తుంది. అయితే జ్ఞానముతో చేయాలి. చాలామంది అజ్ఞానముతో ఉపవాసాలు చేసి ఆరోగ్యాన్ని పోగొట్టుకుని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఏంటి దేవుడు వారికి సాయం చేయలేదంటే, దేవుని యొక్క వాక్య ప్రకారంగా వారు చేయలేదు కాబట్టి వారు నష్టపోయిన వారుగా ఉంటున్నారు. సో అయితే మనము కఠినమైనటువంటి ఉపవాసాలు మనం ఉండవలసిన అవసరం లేదు. దేవుని ఏదో మార్చేదానికి మనం ఉపవాసం ఉండడం లేదు, కానీ మన శరీరాన్ని క్రమపరుచుకునేదానికి మనము ఉపవాసము ఉండాలి. ఒకసారి ఇది అలవాటైందంటే మనం మెల్లగా దాన్ని దైనందిత అలవాటుగా మనం చేసుకున్నట్లయితే, అదే లైఫ్ స్టైల్ మనం అలవాటు చేసుకుంటే అది మనకు చాలా క్షేమాన్ని ఇస్తుంది. మామూలుగా ఇతరులు చేసినట్లు చాలామంది కూడా చేస్తూ ఉంటాం. నలభై రోజులు ఉపవాసం ఉండి, బాగా ఉపవాసం ఉండి, మళ్ళీ నాలుగు రోజుల్లోనే నలభై రోజుల్లో ఎంత పోగొట్టుకున్నామో అంత తినకూడదు అన్నమాట.
దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. నాలుగు రోజులు పోగొట్టుకున్నంత మళ్ళీ పోగొట్టుకున్నవన్నీ పొందుకునే సంవత్సరం అని బరువును మాత్రం మనం మరలా పొందుకోకూడదు. ప్రియులారా, ఈనాడు మనుషులకు అర్జెంట్ నీడ్ ఏమిటో తెలుసా? ఆరోగ్యం. ఆరోగ్యం చాలా చాలా ప్రాముఖ్యం. దేవుని సేవకులకు కానీ దేవుని పిల్లలకు కానీ మనుషులందరికీ కూడా ఇప్పుడు ఆరోగ్యము చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. ఎక్కడ చూసినా అన్ని కల్తీలే, ఎక్కడ చూసినా అన్ని రసాయనాల చేత ఉన్నటువంటివే. ఇటువంటి ఆహారాలు మనకు అందుబాటులో ఉన్నప్పుడు మన ఆరోగ్యాన్ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దెయ్యాలు ఒకటే కాదు ఇప్పుడు ప్రాబ్లం, మనుషులు కూడా భయంకరమైనటువంటి ప్రాబ్లం అనమాట. అన్ని కల్తీలు చేస్తున్నారంతా, కల్తీలు చేస్తున్నారు. రైస్లో కల్తీలు, నూనెలో కల్తీలు, అన్నిట్లో కల్తీ చేస్తున్నారు. సో ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవలసినటువంటి బాధ్యత, శ్రద్ధ మనకు ఉండాలి. బాధ్యత మనం తీసుకోవాలి, దేవుని పైన మనం ఆధారపడాలి. వీటిలో ఉపవాసం అన్నటువంటిది చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది. సో ఒక ముఖ్యమైనటువంటి సలహా నేను మీకు ఇవ్వాలని నేను అనుకున్నా ఏమిటంటే, ఈ ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు రోజుకు మీరు ఒక పూట మీరు తినవచ్చు. రోజుకు ఒక పూట, అది కూడా అన్నమును కంప్లీట్గా మానేసేయండి. ఈ నలభై రోజులు అన్నం జోలికి పోవద్దు. నా యొక్క ఆలోచన ఏంటంటే, అసలు మన కుటుంబాల్లో, మన సంఘంలో, మన కుటుంబాల్లో ఎవరి ఇంట్లో కూడా అసలు బియ్యం అన్నటువంటి ఉడకకూడదు ఈ నలభై రోజుల్లో. డిసిప్లిన్ అనమాట. మన ఆరోగ్యాన్ని పాడు చేసేదంతా ఏమిటంటే బియ్యమే, రైస్. మన ఆరోగ్యాన్ని సగం నాశనం చేసేది రైసే, ఏవి కాదు కానీ రైస్ అనమాట. ఆ రైస్ను మనం తగ్గి ఖచ్చితంగా తగ్గించాలి. మనం ఇప్పుడు ఎంత తింటున్నామో దానిలో కాలు భాగం మాత్రమే తినాలి రైస్. సో కాబట్టి మన ఆహారపు అలవాట్లను మనం ఖచ్చితంగా మనము మార్చుకోవాలి. ఈ యొక్క నలభై రోజులు ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఈ క్రమశిక్షణ చాలా ఉపయోగపడుతుంది. పౌలు ఏమన్నాడు? నేను అందరికీ బోధించి నేను భ్రష్టుడనైపోతానేమో. అందరికీ బోధించి ఆ బోధ ప్రకారం నేను జీవించకుంటే నేనేమవుతాను? నేను ఒక జోకర్ని అయిపోతాను. అంటే నన్ను చూసి చెప్పాడు కానీ పాటించలేదని అందరూ చూసి నన్ను నవ్వుకుంటారు. అందరికీ ఒకవేళ అందరికీ బోధించిన తర్వాత, అందరికీ అన్ని విషయాలు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడనైపోతానేమో, నేను పాడైపోతానేమో అని నా శరీరమును నలుగగొట్టుకొని లోపరుచుకుంటున్నాను అన్నాడు. ఉపవాసం దేనికంటే దేవుని మనసును మార్చేదానికి కాదు, నిరాహార దీక్ష కాదు, ఇది హంగర్ స్ట్రైక్ కాదు అన్నమాట. ఇది ఏంటో తెలుసా? శరీరాన్ని నలుగొట్టుకోవడము, శరీరమును లోపరుచుకోవడము. మనము చెప్పినట్లు శరీరము వినాలి, మనము చెప్పినప్పుడే శరీరము తినాలి.
మనము అంటే ఆత్మ. ఆత్మ తిరిగి జన్మించింది కాబట్టి ఖచ్చితంగా చక్కటి మార్గంలో ఈ యొక్క ఆత్మ మనల్ని నడిపించగలదు. మనసు చెప్పినట్టు మనం వినకూడదు, దేహం చెప్పినట్టు మనం వినకూడదు, కానీ మనము చెప్పినట్లు దేహము మనసు వినాలి. మీకు ఒక విషయం తెలుసా? అసలు వాక్యంలో వ్రాయబడిన ప్రకారం ఈ దేహము ప్లస్ మనసు ఈ రెండు కూడా మన ఆత్మకు విరోధంగా పనిచేస్తుంటాయి. ఈ రెండు కూడా ప్రార్థన చేద్దామని కూర్చుంటే నిద్ర వచ్చేటట్లు చేస్తుంది మనసు. ప్రార్థన కూర్చుందామంటే శరీరం సహకరించదు. శరీరము ప్లస్ మనసు ఈ రెండు కూడా ఎప్పుడు దేవుని యొక్క ఆత్మకు, దేవుని యొక్క వాక్యానికి, మన ఆత్మకు, మన క్షేమానికి విరోధంగానే పనిచేస్తూ ఉంటాయి. ఎక్కడో లేరు శత్రువులు, ఇంట్లోనే ఉన్నాడు అన్నమాట. లోపలే ఉన్నాడు శత్రువు, ఎక్కడో బయటవాడు కాదు, వాడు పెద్ద సమస్య కాదు వాడు. ఇక్కడ శరీరంలో మనసులో అవకాశం వాడికి ఇవ్వకుంటే వాడిది వాడికి వాడిది అసలు ప్రాబ్లమే కాదనమాట. సో కాబట్టి మనము నా శరీరాన్ని నల్లగొట్టుకొని లోబరుచుకుంటున్నాను అంటే నా మనస్సును నా శరీరమును నా కంట్రోల్లో నేను పెట్టుకుంటున్నాను. పరిశుద్ధాత్మకు నా శరీరాన్ని నా మనసును లోపరుస్తున్నాను. శారీరక పరమైన మానసిక క్రమశిక్షణను పాటించుటకు, నేర్చుకొనుటకు ఈ ఉపవాసం అన్నటువంటిది చక్కగా ఉపయోగపడుతుంది. సో నా యొక్క సలహా ఏమిటంటే, మీరు టీలు కాఫీలు ఖచ్చితంగా బంద్ చేయండి. చనిపోతారు ఏమన్నా టీ కాఫీ తాగుంటే? కొన్నిసార్లు అట్లా అనిపిస్తుంది అనమాట. అంతగా మన శరీరంలోకి వెళ్ళిపోయింది టీ కాఫీలు అంతా కూడా ప్రోగ్రామ్ అయిపోయాయి అన్నమాట. మనసులో అంతా కూడా ఇది లేకుంటే నేను బ్రతకలేను, ఇది లేకుంటే నేను జీవించలేనే స్థితికి చాలామంది వెళ్ళారు. సో దాన్ని బ్రేక్ చేయాలి. ఆ యొక్క కాడి, కాడి అంటే అదే అనమాట. అలవాట్లు ఒక కాడి లాంటిది, అలవాట్లు ఒక కట్టు లాంటిది. సో ప్రతి కాడి ఏసునామములో విరిగిపోవునగాక, ప్రతి కట్టు ఏసునామములో తెగిపోవునగాక. ఈ నలభై రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు మన మనసులో మన శరీరంలో కలుగునుగాక. ఆత్మ ఎప్పుడైతే పెరగడం ప్రారంభమవుతుందో దేవుని స్వరాన్ని నువ్వు స్పష్టంగా వినగలుగుతావు. దేవుని యొక్క ఆత్మ ద్వారా స్పష్టంగా నువ్వు నడిపించగలుగుతావు. దేవుని యొక్క స్వరాన్ని నువ్వు ఖచ్చితంగా గుర్తించగలుగుతావు. యేసు ప్రభు పరిచర్య ప్రారంభించే ముందు ఉపవాసం ఉండి పరిచర్య ప్రారంభించాడు. ఈ నలభై రోజులు హల్లెలూయా, యేసుక్రీస్తు నామములో నేను ప్రవచనం చెబుతున్నాను. హల్లెలూయా. ఈ నలభై రోజుల తర్వాత అనేకమైనటువంటి యేసయ్య పరిచర్యలో జరిగినటువంటి అనేకమైన కార్యములు జరగబోతున్నాయి. ఈ పరిచర్యలు జరగబోతున్నాయి, నీ జీవితంలో జరగబోతుంది, చూస్తున్న మీ జీవితంలో కూడా జరగబోతా ఉన్నాయి. హల్లెలూయా. Just as Jesus did. యేసు ప్రభు ఏ రీతిగా పరిచర్యకు ముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నారో, ఆ నలభై రోజుల ఉపవాసము తరువాత ఆత్మ బలముతో వెళ్ళి ఆయన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేశాడు. సో ఈ ఉపవాస ప్రార్థన తర్వాత మీరు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, సూచకక్రియలు మీరు చూడబోతూ ఉన్నారు. అనేకమైనటువంటి బంధకాలు తొలగిపోబోతూ ఉన్నాయి ప్రియులారా. ఇప్పుడు మనకు డబల్ డోస్ అనమాట. ఏంటి? ఉపవాసం ఉంటున్నాం ప్లస్ రక్తం గురించి మనం వింటూ ఉన్నాం. ఈ రెండు అంటే సాతానుకు అన్నీ వచ్చేస్తాయి, వామిటింగ్స్, మోషన్స్ అన్నీ వచ్చేస్తాయి వాడికి. రెండు అంటే రక్తం అన్నా ఉపవాసం అన్నా. ఒకసారి గుర్తుంది కదా, ఓ తండ్రి తన కుమారుని తీసుకుని వస్తాడు. తన కుమారుని తీసుకుని వచ్చి యేసయ్య శిష్యుల దగ్గర తీసుకుని వస్తాడు. అప్పుడు యేసుప్రభు ఎక్కడున్నాడు? రూపాంతర కొండ పైన ఉన్నాడు. ఆయన రూపాంతర కొండ పైన గడుపుతూ ఉన్నాడు సమయం. ఎప్పటి నుంచి? పొద్దు నుంచి సాయంత్రం వరకు అనమాట. యాక్చువల్గా మాట్లాడితే అక్కడ ఉపవాసం ఉన్నాడు. అక్కడ ఆయన ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. రూపాంతర కొండ పైన ఏం చేస్తున్నాడు? పిక్నిక్ వెళ్ళలేదు ఆయన. ఏమండి, కొండల దగ్గరికి, సెలయేర్ల దగ్గరికి, వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం పిక్నిక్ లాగా వెళ్తాం. కానీ ప్రభు కొండపైకి ఎందుకు వెళ్ళాడంటే ప్రార్థన చేసేదానికి వెళ్ళాడు. అది ఏం ప్రార్థన తెలుసా? ఉపవాస ప్రార్థన. అది it's a fasting prayer. So ప్రభు ఏమో అక్కడ రూపాంతర కొండపైన ఉన్నాడు, మిగిలినటువంటి శిష్యులు క్రింద ఉన్నారు. ఓ తండ్రి తన కుమారుని తీసుకుని వచ్చాడు. అంటే ఆ తండ్రి విన్నాడు అన్నమాట, యేసు ప్రభు అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర శిష్యులు ఉన్నారు, వీళ్ళంతా దెయ్యాలను ఎల్లగొడుతున్నారు అన్న సమాచారం ఈ వ్యక్తికి అందింది. వెళ్ళి ఆ యొక్క కుమారుని తీసుకుని వచ్చాడు. శిష్యుల దగ్గర తీసుకుని వస్తే శిష్యులు తలకాయ కింద పెట్టి కాలు పైకెత్తారు, కానీ ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు అన్నమాట. వాళ్ళ వల్ల కాలేదు. ఇక అంత గొడవ స్టార్ట్ అయింది. మీరు వెళ్ళగొట్టలేకపోయారు, ఏమిటి మీరు వెళ్ళగొట్టలేడం లేదు అని చాలా చాలా డిబేట్ జరుగుతూ ఉంది. శిష్యులు కూడా చాలా ఆశ్చర్యమైంది, అన్ని దయ్యాలు వెళ్ళగొట్టరు కానీ ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు వాళ్ళు. ప్రభు దగ్గరకు వచ్చి సంతోషంగా, ప్రభువా దయ్యములు కూడా మాకు నీ నామం వల్ల లోబడుచున్నాయ్యా అని చెప్పి చాలా సంతోషించారు. అబ్బో మేము గ్రేట్, మా మాటలు వింటున్నారు, మా మాటలు ఎవరు విన్నారు కానీ దయ్యాలు వింటున్నాయని చాలా గొప్పగా సంతోషించారన్నమాట. అటువంటి వీళ్ళు ఈ దయ్యాన్ని ఎల్లగొట్టలేకపోయారు. సాయంకాలం అయినప్పుడు ప్రభు దిగి వచ్చాడు క్రిందకి. ప్రభు దిగి వచ్చినప్పుడు అంత గలబగలబ జరుగుతుంటే ఏంటి ఏం జరుగుతుంది అని ప్రభు అంటే, ఆ తండ్రి వచ్చి కుమారుని తీసుకుని వచ్చి యేసు దగ్గరకు వచ్చి చెప్తాడు, అయ్యా అపవిత్రాత్మ పడుతుంది, వీడిని నీళ్ళలోనూ అగ్నిలోనూ త్రోసివేస్తుంది, చంపేదానికి నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ప్రభు అన్నాడు, ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య అంటే చిన్నప్పటి నుంచి అన్నాడు. అంటే అనేక ఏండ్ల నుంచి ఉన్నటువంటి దురాత్మ అన్నమాట. అనేక సంవత్సరాల నుంచి ఆ దయ్యం ఆ వ్యక్తిని పాడు చేయాలని, నాశనం చేయాలని వాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. తర్వాత ఆ తండ్రి ఏమన్నాడంటే, ఇన్ని సంవత్సరాలు ఆ సమస్య పరిష్కారం కాలేదు కదా, ఇన్ని సంవత్సరాలు ఆ యొక్క తండ్రి చేయని ప్రయత్నం అంటూ లేదు, కాబట్టి ఏమొచ్చింది? అవిశ్వాసం పూర్తిగా వచ్చేసింది అనమాట. ఇది పోదు సమస్య, నా కొడుకే చచ్చిపోతాడు, ఇది పోదు సమస్య అన్నటువంటి పూర్తి అవిశ్వాసం వచ్చేసింది అనమాట. శిష్యుల దగ్గరకు వస్తే వాళ్ళు కూడా వెళ్ళగొట్టలేకపోయారు. ఇంకా ఇది కాదు అనుకున్నాడు. అనుకొని ఇక చాలా నిరుత్సాహంతో యేసయ్యతో అన్నాడు, ప్రభువా ఇలా జరిగింది, ఒకవేళ నీ చేత ఏమైనా అయితే, నీ చేత అయితే నువ్వు మాకు సహాయం చేయము అని. ప్రభు నవ్వి ఆయన వైపు చూసి అంటాడు, నా చేత అయ్యేది కాదు ప్రాబ్లము, నమ్మడం నీ చేత అవుతుందా అన్నాడు. నమ్మిక చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క రాజ్యంలో నమ్మకముతోనే పనులు జరుగుతాయి. కొన్నిసార్లు కొన్ని చోట్ల మనం వింటుంటాం, ఓ పలానా ఆయన దగ్గర పనులు జరగాలంటే శాంతి చేయంది పనులు జరగవు, టేబుల్ కింద చేతులు ఏమండి చేతులు నింపంది పనులు, అబ్బో పలానా ఆఫీసులో పని జరగాలంటే డబ్బులు వేయంది పనులు, డబ్బులు లేకపోతే నీ పని జరగదు. ఆ పలాని వ్యక్తి డబ్బులు ఉన్నాయా, డబ్బులు ఇస్తే నీ పని అయిపోతుంది, డబ్బులు చేతులు పెట్టే వెంటనే నీ పని అయిపోతుంది. కొంతమంది ఆ రీతిగా ప్రసిద్ధిగాంచారు, కొన్ని ఆఫీసులు ప్రసిద్ధిగాంచారు, కొన్ని డిపార్ట్మెంట్లు ఆ రీతిగా ప్రసిద్ధిగాంచారు. అయితే పరలోకపు డిపార్ట్మెంటు దేనికి ప్రసిద్ధిగాంచిందో తెలుసా? అక్కడ ఎవరికి పనులు జరుగుతాయంటే నమ్మే వారికి పనులు జరుగుతాయి, విడిచిపెట్టని వారికి పనులు జరుగుతాయి, పట్టుదలతో ఉన్న వారికి పనులు జరుగుతాయి, గెలిచేంత వరకు ఆడే వారికి పనులు జరుగుతాయి. ప్రభు ఏమన్నాడు? కాలం సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించిన. దేవుని యొక్క రాజ్యం అక్కడే ఉంది. దేవుడు లేకపోతే ఆయన రాజ్యం లేదు కదా. దేవుడు అక్కడే ఉన్నాడు, ఆయన రాజ్యం కూడా అక్కడే ఉంది, ఆయన ప్రభావం అక్కడే ఉంది, ఆయన శక్తి అక్కడే ఉంది, ఆయన అధికారం అక్కడే ఉంది, ఆయన మహిమ అక్కడే ఉంది. ప్రభు అన్నాడు, it's the problem is not with my ability, I'm all able. నేను ఎల్ షద్దాయ్ అంటున్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడను, సకల ఆత్మలకు దేవుడను, సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను అంటూ ఉన్నాడు. నాది ప్రాబ్లం కాదు, నా వైపున ప్రాబ్లం కాదు, నమ్మడం నీ చేత అవుతుందా, నీవు నమ్మగలవా అంటూ ఉన్నాడు. అన్నప్పుడు వాడి హృదయంలో ఏదో జరిగింది, ఆ వ్యక్తి హృదయంలో ఏదో జరిగింది. అన్నాడు, నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మిక రాకుండా సహాయం చేయండి అని ఏడ్చాడంట. అయ్యో అర్థమైంది అనమాట. ఇన్ని ఏండ్ల ప్రాబ్లము నాదే ప్రాబ్లం, ఇన్ని సంవత్సరాలుగా దేవుని నేను నమ్మలేకపోయాను, మనుషులపైన ఆధారపడ్డాను కానీ దేవుని నేను నమ్మలేకుండా పోయానే, దేవుని పైన నేను విశ్వాసం ఉంచలేకుండా పోయానే అని బాధపడి ఏడుస్తూ అపనమ్మిక రాకుండా సహాయం చేయమన్నప్పుడు ఇక ప్రభు ఒక్క క్షణం కూడా వ్యర్థం చేయలేదండి, ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా దయ్యాన్ని వెళ్ళగొట్టేశాడు. వెళ్ళగొడుతూనే వాడిని కింద పడేసి ఆ దురాత్మ బాగా విలవిలలాడించి విలవిలలాడించి పీడించి వాడు వెళ్ళిపోయాడు. హల్లెలూయా. యేసయ్య గద్దించిన తరువాత కూడా విలవిలలాడించాడు. కానీ దాన్ని చూసి యేసుప్రభు ఏమాత్రం కూడా తొందరపడలేదు. ఏమిటంటే ఆయన ఒక మాట చెప్పాడంటే జరిగి తీరుతుంది. ఒక మాట చెప్పాడంటే అది జరిగి తీరుతుంది. చాలాసార్లు నీ యొక్క సమస్య నిన్ను విలవిలలాడిస్తుందంటే ఇక పోయేదానికి రెడీ అయ్యింది అని అర్థం అన్నమాట. అదొక సూచన. వాక్యంను బట్టి మనం ఆ సూచనలన్నీ మనం కనుక్కోవాలి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన సూచనలు కనుక్కోవాలి. ఒక సమస్య ఏదైనా నిన్ను బాగా విలవిలలాడిస్తుంది అనుకోండి, ఇక మీ మీ తల పైకి ఎత్తుకోవాలి. ఏంటి? విడుదల సమీపంగా ఉంది, వాడు వెళ్ళిపోబోతున్నాడు, ఇంకా వాడి టైం అయిపోయింది కాబట్టి ఇంకా నాకు టైం దొరకదు కాబట్టి విలవిల్లాడిస్తాడు అనమాట. యేసయ్య గద్దించిన తర్వాత కూడా వాడు విలవిలలాడించి, కానీ ఎక్కువ కాలం వాడు విలవిలలాడించలేడు, వాడు వెళ్ళిపోయాడు. కానీ యేసయ్య ఆయన చెప్పిన మాట పైనే ఆయన నిలబడి ఉన్నాడు. సో దురాత్మ వెళ్ళిపోయింది, తండ్రి సంతోషించాడు, అందరు సంతోషించారు. శిష్యులకు మాత్రం నిద్ర పట్టలేదు. ప్రభువా, ఎందుకు మేము చేతగాని వాళ్ళం అయిపోయా? మా వల్ల ఎందుకు ఇది జరగలేదు? ఎందుకు ఆ దయ్యాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయాం అంటే ప్రభు అంటాడు, ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప ఇటువంటిది పోవుట అసాధ్యము అంటాడు. ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప ఇటువంటివి పోవుట అసాధ్యము. ఆల్రెడీ ఏం జరిగింది? ఆ రోజంతా ఉపవాస ప్రార్థనలు గడిపి దిగి వచ్చాడు యేసయ్య. మిగిలిన శిష్యులంతా ఏం చేస్తున్నారు? వాళ్ళు హాయిగా తినుకుంటూ తాక్కుంటూ దయ్యాన్ని వెళ్ళగొట్టాలని అనుకున్నారు. కొన్ని దయ్యాలు వెళ్ళిపోతాయి, తినుకుంటూ తాక్కుంటూ వెళ్ళగొట్టినా కొన్ని దయ్యాలు వెళ్ళిపోతాయి. కానీ కొన్ని దయ్యాలు ఉంటాయి, కొన్ని మొండి సమస్యలు ఉంటాయి, కొన్ని దయ్యాలు ఉంటాయి. వినవు అంత తొందరగా మాట, పోవు అంత తొందరగా. దానికి ఏం కావాలంటే ఉపవాస ప్రార్థన కావాలి. ఉపవాస ప్రార్థన. ఉపవాసం అంటే ఏమిటి? తినకుండా ఉండడం, సింపుల్. ఉపవాసం అంటే సహవాసం అని ఏంటంటే చాలా చాలా వివరణలు చెప్తారు, అవన్నీ మనకు అవసరం లేదు. కామన్ సెన్స్ చాలా అవసరం. ఉపవాసం అంటే తినకుండా ఉండడం. హల్లెలూయా. ప్రార్థన అంటే ఏమిటి? దేవుని యొక్క మాటలను దేవునికి గుర్తు చేయడం ప్రార్థన అంటే. సో నీవు తినకుండా నువ్వు ఏం మాట్లాడుతుంటావు? ప్రార్థన అంటే దేవుని యొక్క వాక్యమే నువ్వు మాట్లాడుతుంటావు. వినటం వల్ల ఏమొస్తుంది? విశ్వాసం. నీ విశ్వాసంలో నీవు బలపడతావు. ఉపవాస ప్రార్థన ద్వారా నీ విశ్వాసంలో నువ్వు బలపడతావు. ఉపవాస ప్రార్థన ద్వారా నీలో ఉన్న అవిశ్వాసము కాలిపోతుంది.
కనిపించినటువంటి అవిశ్వాసము కాలిపోతుంది. సందేహాలు, అనుమానాలు, భయాలు ఇవన్నీ కూడా కాలిపోతాయి. ఎప్పుడు సరి అయిన పద్ధతిలో ఉపవాసం ఉండి దేవునితో నువ్వు గడిపినప్పుడు. దేవునితో గడపకుండా ఊరికి ఉపవాసం ఉండడం వల్ల ప్రయోజనం లేదు. ప్రభు ఏం చేశాడు? ఉపవాసం ఉండి రూపాంతర కొండపైన ఆయన ప్రార్థనలో సమయాన్ని గడిపాడు. సో ప్రభు అన్నాడు, ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప ఇటువంటిది పోవుట అసాధ్యం. ఒక వ్యక్తి బాగా నూట ఇరవై కేజీలతో ఒక పాస్టర్ దగ్గరకు వచ్చాడంట. పాస్టర్ గారు, నా కోసం ప్రార్థన చేయండి, నూట ఇరవై కేజీల బరువు ఉన్నాను, నేను బరువు తగ్గాలి పాస్టర్ గారు, నా కోసం ప్రార్థన చేయండి అన్నాడంట. అంటే పాస్టర్ గారు అన్నారంట, అయ్యా నా ప్రార్థన వలన ఏం జరగదు, నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే తప్ప ఇటువంటిది పోవుట అసాధ్యము అన్నాడంట. దయ్యాలు పోవడమే కాదు, కడుపు పోవాలన్నా కూడా ఉపవాస ప్రార్థన చేయాలన్నమాట. కడుపు తగ్గాలన్నా, లోపల ఉన్న ఫ్యాట్ అంతా క్రొవ్వు అంతా కరిగిపోవాలన్నా కూడా ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప మిగిలిన ఏ మార్గంలో ఇటువంటిది పోదన్నమాట. సో కాబట్టి ఈ సీజన్ను మనకు మ్యాక్సిమం ఎక్కువగా మన ప్రయోజనం కొరకు మనం మలుచుకోవాలి. సో డిసెంబర్ ఇరవై ఐదు నాడు ప్రభు ఏం జన్మించలేదు, కానీ క్రిస్మస్ మనం జరుపుకుంటున్నాం. కొంతమంది ఏం చేస్తారు, అసలు క్రిస్మస్ జరుపుకోకూడదు అంటారు అన్నమాట. చాలా తప్పు, మీరంతా అన్యుల ఆచారాలు మీరు పాటిస్తున్నారు అని అని ఆ ఇరవై ఐదో తారీఖును కొంతమంది పట్టించుకోరు. కానీ మనం ఏం చేస్తాం, క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని అనేకులకు సువార్తను ప్రకటిస్తున్నాం. దానివల్ల అనేకులు రక్షించబడుతున్నారు. ఫైనల్గా ఏం జరుగుతుంది? రక్షణ కార్యం జరుగుతుంది. సో క్రిస్మస్ను ఉపయోగించుకొని ఎన్ని కొత్త ఆత్మలు దేవుని యొక్క రాజ్యంలోనికి వస్తున్నాయో తెలుసా? సో ఇరవై ఐదో ఇరవై ఆరో ఎప్పుడు మనకు తెలియదు, కానీ ఎప్పుడో ఒకసారి జన్మించాడు కదా ప్రభు. కాబట్టి దాని గురించి మనం చెబుతున్నాం. అది ఇరవై ఐదో తారీఖు చెప్తే ఏంటి, ఇంకో తారీఖు చెప్తే ఏమిటి? అందరూ ఇరవై ఐదో తారీఖున డిసెంబర్ ఇరవై ఐదున అంగీకరిస్తున్నారు కాబట్టి ఆ సీజన్ డిసెంబర్ అంతా కూడా ఎప్పుడూ ఏ సీజన్లో జరగనటువంటి సువార్త డిసెంబర్లో జరుగుతుందంటే. సో కాబట్టి అనవసరమైన చాదస్థానికి పోకూడదు. కొంతమంది గీతలు గీసుకుంటారు, గిర్రలు గీసుకుంటారు అనమాట. అలా ఉండకూడదు. కానీ ఏదైనా కూడా మన ప్రయోజనం కొరకై మనం ఉపయోగించుకోవడం నేర్చుకుని ఉండడమే జ్ఞానము. సో కాబట్టి బాగా మీరు మానసికంగా రెడీగా అండి. ఏమండి, రోజుకు ఒక పూట తినండి, ఉదయము లేకపోతే మధ్యాహ్నం. రాత్రిపూట అస్సలు తినొద్దండి. షుగర్ పేషెంట్లు ఉంటే మీరేం ఉండద్దు, మీరు ఆల్రెడీ పా ఫాస్టింగ్లో ఉన్నట్లే మీరు షుగర్ పేషెంట్లు. సో షుగర్ పేషెంట్లు కాకున్నటువంటి వారు ఉదయమైనా తినండి, లేకపోతే మధ్యాహ్నమైనా తినండి, రెండు పూటలు తినద్దు. మళ్ళీ మ్యాక్సిమం అంటే రెండు చిన్న చపాతీలు, అందులోనికి కూరగాయ, చికెను మటన్ అన్నీ బంద్ చేసేయండి. ఆదివారం పూట చికెన్లు మటన్లు వాసన మన ఇళ్ళలో రాకూడదు. ఇది సూచనే, ఇదేమి శాసనం కాదు, <laughs> సూచనే. సో కొన్నిసార్లు ఏమండి చికెన్ మటన్ లేకపోతే మనం బ్రతకలేమా, బ్రతకలేమో అన్నట్లు ఉంటుందన్నమాట.
మన శరీరాన్ని, మన అలవాట్లను మనం క్రమపరుచుకొని దేవుని యొక్క సన్నిధిలో గడుపుదాం. మీరు లెక్కచారం వేసుకొని నలభై రోజుల్లో నేను ఎన్ని గంటలు భాషలో మాట్లాడాలి, కనీసం ఒక వంద గంటలు నేను భాషలో మాట్లాడాలి. రోజుకు కనీసం ఒక రెండు రెండున్నర గంటల లాగా భాషలో మాట్లాడే తీర్మానం చేసుకోండి. ఓ పేపర్లో రాసుకోండి. రాసుకొని ఆ రోజు మీరు రెండున్నర గంట చేశారా, టిక్కు కొట్టుకోండి. సో ఆ రీతిగా టూ అండ్ హాఫ్ అవర్స్ నేను భాషలో మాట్లాడాలి, లేకపోతే మూడు గంటలు మాట్లాడాలి, లేకపోతే ఐదు గంటలు నేను ప్రతిరోజు గడపాలి. ఎస్పెషల్లీ ఈ నలభై రోజులు మిగతా చిన్న చిన్న పనులన్నీ పోస్ట్పోన్ చేసుకుని ఏం పెట్టుకోవద్దు, ఎక్కువ సమయం దేవునితో గడపాలి. ఈ రీతిగా చేసినప్పుడు అది మీకు క్షేమం, మీ కుటుంబానికి క్షేమం, సంఘానికి క్షేమము, పరిచర్య క్షేమము, మన పట్టణానికి క్షేమం. సో ఈ సీజన్ను దేవుడు అద్భుతంగా దేవుడు మన ప్రయోజనం కొరకు దేవుడు ఉపయోగించుకోవాలని దేవుడు కూడా ఈ సీజన్ కొరకు కనిపెడుతూ ఉన్నాడంట. ప్రభు చెప్పాడు, నేను వెయిట్ చేస్తున్నాను, చాలా కాలం నుంచి ఈ సీజన్ కొరకు నేను వెయిట్ చేస్తున్నాను. సో కాబట్టి మనం ఈ యొక్క సీజన్ను మనం చక్కగా మన యొక్క ప్రయోజనం కొరకు మనం మలుచుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయము చేయును గాక. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.